హాయ్ అండి, నేను మీ లత. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలని కోరుకుంటూ ఈ వీడియో వచ్చేసి కార్తీక మాసంలో వచ్చే ఆఖరి సోమవారం ఉందండి. అలాగే ఆ రోజే మేము అన్నవరం కూడా వెళ్ళామండి. ఈ అన్నవరం వీడియో కూడా ఈ వీడియోలోనే ఇంక్లూడ్ చేసేస్తున్నానండి, చూసేయండి. అయితే మేము లేచిన టైం అయితే 3:20 అయిందండి. ఇల్లు గుమ్మాలన్నీ శుభ్రం చేసేసుకొని బయట తులసమ్మ దగ్గర గుమ్మం అవన్నీ కడిగేసుకున్న తర్వాత ఇంకా తులసమ్మకు కూడా పసుపు రాసుకొని ముగ్గది వేసుకుంటున్నానండి. తులసమ్మకు కూడా ముగ్గులు అవి పెట్టుకుంటున్నాను. తులసి ముగ్గులు అవి పెట్టుకున్న తర్వాత ఇంకా గుమ్మానికి కూడా పసుపు రాసుకొని గడపకు కూడా పసుపు రాసుకొని బొట్లు అవి పెట్టుకుంటున్నానండి. ఇవాళ అన్నవరం వెళ్ళాలి కాబట్టి కొంచెం ముందే అన్నీ చేసేసుకుంటున్నానండి. రోజు మీద కొంచెం ముందే లేచాను. ఇంకా గుమ్మానికి తులసమ్మకి అయితే బొట్లు పెట్టేశాను. చూడండి, ఇప్పుడైతే టైం 4 అవుతుంది. ఎవ్వరూ లేగలేదు బయట. ఇప్పుడు 4 అయిపోయిందండి. ఇంట్లో కూడా అన్నీ శుభ్రం చేసుకొని నేనైతే ఇంట్లో కూడా పూజ చేసేసుకున్నానండి. దీపారాధన చేసుకొని కొబ్బరికాయ కొట్టేసుకున్నాను. సోమవారం కదండి ఇవాళ, కార్తీక మాసంలో వచ్చే ఆఖరి సోమవారం అని చెప్పి ఇంకా ముందే ఇంట్లో మరి ఊరు వెళ్ళాలి కాబట్టి ఎప్పుడు అయితే గుడికి వెళ్ళి వచ్చాక ఇంట్లో దీపారాధన చేసుకునేదాన్ని, తులసమ్మ దగ్గర చేసి వెళ్ళిపోయేదాన్ని అండి. ఈసారేమో ఇంకా మళ్ళీ కుదరదని చెప్పి ముందే ఇంట్లో పూజ చేసేసుకున్నాను. ఇంట్లో పూజ అయిపోయిన తర్వాత తులసమ్మ దగ్గర చేసుకుందాంలే అని చెప్పి ఇంట్లో చేశాక ఇంకా తులసమ్మ దగ్గరికి అయితే వస్తానండి. ఇంకా తులసమ్మ దగ్గర కూడా దీపారాధన అది చేసుకుంటున్నాను. గౌరమ్మని చేసుకొని దీపారాధన అది చేసుకుంటున్నానండి. ఇంకా కాలువకి వెళ్ళట్లేదు కాబట్టి పళ్ళెంలోనే నీళ్ళు పోసుకొని కొబ్బరి చిప్పలో ఒత్తులైతే వెలిగిద్దామని చెప్పి ఇంకా అన్నీ అయితే సిద్ధం చేసుకుంటున్నానండి. తులసమ్మకి దీపారాధన చేసిన తర్వాత ఇంకా కొబ్బరి చిప్పలో కూడా ఒత్తులు వేసుకొని పసుపు కుంకుమ వేసి దీపం కూడా వెలిగించి ఇంకా పళ్ళెంలో అయితే దీపాన్ని అయితే వదులుతున్నానండి. దండం పెట్టుకొని దీపాన్ని అయితే పళ్ళెంలో నీళ్ళు పోసుకున్నా కదండి, అందులో వదిలేస్తున్నాను. ఇంక ఇక్కడ పూజ అయితే అయిపోయిందండి. హారతి కూడా ఇస్తున్నాను. తులసమ్మకి హారతి ఇచ్చేసిన తర్వాత ఇంక ఇక్కడ పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. మేమైతే ఇంక మళ్ళీ శివాలయానికి అయితే వచ్చేసామండి. ముందుగా అయితే ప్రదక్షిణ చేసి శివయ్య దర్శనం కూడా చేసుకున్నాము. ఇంకెప్పుడులాగే ఆవు పాలు, కొబ్బరికాయ, అరటిపళ్ళు పట్టుకొని వెళ్ళామండి. ఇంకా జనం వస్తున్నారండి, అప్పుడప్పుడే జనం వస్తున్నారు. ఇంకా శివయ్య దర్శనం కూడా అయిపోయింది మాకు. ఇంకా అక్కడ గుళ్ళో కొంతసేపు కూర్చొని ఇంకా బయట అయితే పిండి ముగ్గు వేసుకుంటాం కదండి ఎప్పుడులాగే సోమవారం. ఇంకా దర్శనం చేసేసుకొని బయటకు వచ్చి అయితే నేనైతే అక్కడ కూర్చొని అక్కడ కొంచెం నీళ్ళతో కడిగేసి పిండి ముగ్గు అయితే వేసుకుంటున్నానండి. అప్పటికే చాలామంది వచ్చేసారు. ఆఖరి సోమవారం కదండి, అందరూ వస్తున్నారు ఇప్పుడే.
నేను అక్కడ ముగ్గు వేసుకుంటున్నాను, మా వారేమో వీడియో తీస్తున్నారు. మీకు అందరికి చూపిద్దామని శివయ్యనైతే వీడియో తీస్తున్నారండి. చాలామంది తెలిసే ఉంటుంది, కొత్తగా ఎవరైనా చూస్తే తెలియదు కాబట్టి. ఇది మా ఊరు శివాలయం అండి, గోలింగేశ్వర స్వామి దేవస్థానం అంటారు. ఇక్కడైతే భక్తులు చాలామంది వస్తారండి. స్వయంభూగా వెలిసిన ఆలయం అని చెప్పి ఎక్కువ ఇక్కడికే వస్తారు. అందరూ అయితే ప్రదక్షిణాలు చేస్తున్నారు చూడండి. ఇందాకడికి ఇప్పటికి జనం అయితే వస్తున్నారండి. ఇంకా నేనైతే ఇంకా అక్కడ పూజ అయితే చేసుకుంటున్నానండి. అన్నీ సిద్ధం చేసుకుని ఒత్తులు వేసుకొని మా వారికి నాకు కూడా ఒత్తులు పెట్టుకొని నేనైతే ముందుగా దీపారాధన చేసుకున్నాను. తర్వాత ఆయనకి ఇస్తున్నాను, ఆయన కూడా చేస్తారు. ఇంకా ధూపం దీపం అన్నీ స్వామివారికి చూపించేసి ఇక్కడ కూడా పూజ అయితే కంప్లీట్ చేసేసుకుంటున్నానండి. హారతి అది ఇచ్చేసుకొని ఇక్కడ కూడా దీపం ధూపం పుష్పం ఫలాక్షత అన్నీ నైవేద్యం అని సమర్పయామి అని అక్కడ పూజ చేసేసుకొని హారతి కూడా ఇచ్చేసాను. గంట కొట్టేసుకొని దేవుడికి కూడా హారతి చూపించేసి ఇంకైతే అయిపోయిందండి అక్కడ పూజ. ఇంకా వస్తా వస్తా ఇందాకడికి ఇప్పటికి జనం అయితే చాలామంది వచ్చారండి. ఆ వీడియో కూడా మీకు చూపిస్తున్నాను. ఇంకా తెల్లవారిపోతుందండి, అందుకే జనం వచ్చారు. ఇంక ఇక్కడ అక్కడి నుంచి మేమైతే కృష్ణుడి గుడికి వచ్చేసామండి. ఇక్కడ కూడా కృష్ణయ్యకి పంతులు గారు అయితే హారతి తీస్తున్నారు. హారతి తీసుకొని ఆ కృష్ణయ్య దర్శనం కూడా చేసుకొని ఇంకా రోజులాగే ఆంజనేయ స్వామికి కూడా ఇక్కడ దీపారాధన అది చేసుకొని అగరత్తుల ధూపం చూపించేసి ఇక్కడ కూడా హారతి ఇచ్చేసి ఇంక మేమైతే అన్నవరం అయితే బయలుదేరామండి. 6 అయిందండి కరెక్ట్గా టైము. ఇది మా ఊరు నిడదవోలు బ్రిడ్జి అండి. ఇప్పుడే స్టార్ట్ అయ్యాము. ఇంకా 6 అయిందండి. ఇంకా కొద్దిగా చీకటిగానే ఉంది. ఇంకా అక్కడ నుంచి వచ్చాము. ఇంక మధ్యలో అయితే వీడియో తీయలేదులేండి. ఇంకా అన్నవరం అయితే ఇంకా ఎంట్రన్స్కి వచ్చేసామండి. అన్నవరం వచ్చేసామండి. గుడి దగ్గరికి దగ్గరలో ఉన్నాము. ఇంకా పైకి అయితే వెళ్తున్నామండి. అన్నవరం పై కొండ మీదకి అయితే వెళ్తున్నాము. ఇంకొచ్చేసామండి. శ్రీ సత్యదేవుని దేవాలయానికి వచ్చేసామండి. నేను మా అబ్బాయి అయితే మెట్లు ఎక్కుతున్నాం, మా వారైతే వీడియో తీస్తున్నారు. జనం అయితే మాత్రం ఈ నిన్న అయితే ఆదివారం రోజైతే బాగున్నారంటండి, చాలా ఎక్కువ మంది ఉన్నారు. మేము వెళ్ళింది సోమవారం అండి. ఇది 8ంటి పూజ అండి. పొద్దున్నే 6ంటికి ఒక పూజ అయిపోయింది, 8ంటి దాకా చేశారు. మళ్ళీ 8ంటి కాడ నుంచి 10 వరకు ఒక పూజ అండి. మేము 8ంటి పూజకి అయితే వెళ్ళాము. ఇంకా పూజలు అయితే కూర్చున్నాము.
ఇంకా అన్ని పూజకి కావాల్సినవన్నీ ఇచ్చారండి వాళ్ళు. అగోండి సత్యనారాయణ స్వామి, మీరు కూడా దర్శనం చేసుకోండి. అందరూ బాగుండాలని కోరుకుందాం. ఇంకా జనం అయితే ఇప్పుడిప్పుడే వస్తున్నారండి. పూజ మొదలెట్టేసరికల్లా అంతా హాల్ అంతా నిండిపోయిందండి అక్కడంతా. చాలా జనం అయితే వచ్చేసారండి. ఇంకెక్కడి నుంచి మ్యూజిక్ యాడ్ చేస్తాను, చూసేయండి.
సత్యనారాయణ స్వామి పరబ్రహ్మణే నమః. ధ్యానం సమర్పయామి. సద్యోజాతం ఆవాహయామి. సత్యనారాయణ స్వామి నమః. సత్యనారాయణ స్వామి కలశ మీద నీళ్లు చల్లండి. స్నానానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. మరలా పత్రి పుష్పాలు కలశ మీద.
మా వ్రతం అయితే కంప్లీట్ అయిపోయిందండి. చూడండి బయటకు వచ్చేసరికి ఎంత జనం ఉన్నారో. ఇంకా అక్కడి నుంచి మేమైతే మళ్ళీ ఆటో ఎక్కామండి. కారు పెట్టుకోవడానికి ప్లేస్ లేక పార్కింగ్ ఎక్కడో పెట్టారండి కార్ని. ఇంకా అక్కడి నుంచి నడిచి వెళ్ళాలని చెప్పి ఇంకా ఆటో అయితే ఎక్కామండి కారు దగ్గరికి వెళ్ళడానికని. కారు ఎక్కేసి ఇంకా మా ఊరైతే వచ్చేసామండి. ఇంకా మళ్ళీ వచ్చేసరికి మళ్ళీ చీకటి పడిపోయింది, 6 అయిపోయిందండి. మళ్ళీ ఇది మళ్ళీ నిడదవోలండి. ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.